betamcherla పట్టణంలో ఓ ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్న విద్యార్థిని జినాత్ జోహా ఇటీవలే వెలువడిన పదో తరగతి ఫలితాలలో ఐదు వందల తొంభై రెండు మార్కులతో మండలం టాపర్గా నిలిచిందని వారన్నారు. హనుమాన్ నగర్ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్న షేక్ షమీరా ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు సాధించిందని వారు తెలిపారు. ఈ సందర్భంగా పదవ తరగతి ఫలితాలలో అత్యధిక మార్కులు సాధించిన జినాత్ జోహా మరియు షేక్ షమీరాను Betamcherla Muslim Minority Welfare Committee President Khaja Hussain, Secretary Karimulla ఆధ్వర్యంలో విద్యార్థులను సన్మానించారు. కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదిగి కన్న తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొని రావాలని ముస్లిం నాయకులు, కమిటీ సభ్యులు ఆకాంక్షించారు. శాల్వాతో సత్కరించి మెమోంటోలను అందించారు.